అమెరికా అధ్యక్షుడు జో బైడెన్, ఆయన సతీమణి జిల్ బైడెన్ కు 2023లో అందిన బహుమతుల్లో ప్రధాని మోదీ బహూకరించిన వజ్రం అత్యంత ఖరీదైన కానుకగా నిలిచింది. 2023లో జో బైడెన్ దంపతులకు అందిన వేల డాలర్ల విలువైన కానుకల వివరాలను ఆ దేశ విదేశాంగ శాఖ ప్రకటించింది. వాటిలో అమెరికా ప్రథమ పౌరురాలైన జిల్ బైడెన్ కు ప్రధాని మోదీ బహుమానంగా ఇచ్చిన వజ్రం అన్ని బహుమతుల్లోకెల్లా ప్రముఖంగా నిలిచింది. 7.5 క్యారెట్లు కలిగిన ఆ వజ్రం 17 లక్షల రూపాయలకు పైగా విలువతో అత్యంత ఖరీదైన కానుకల్లో అగ్రగామిగా నిలిచింది. యుఎస్లోని ఉక్రెయిన్ రాయబారి 12 లక్షల రూపాయల విలువ గల చూడామణి, ఈజిప్ట్ అధ్యక్షుడు సుమారు 4 లక్షల రూపాయల ఖరీదైన బ్రాస్లైట్, చిత్రపటం సహా ఒక విలువైన నగదు జిల్ బైడెన్ కు బహుమతిగా ఇచ్చారు. అధ్యక్షుడు జో బైడెన్ సైతం 2023లో వివిధ దేశాధినేతల నుంచి ఖరీదైన బహుమతులు అందుకున్నారు. వాటిలో ఇటీవల అభిశంసన గురైన దక్షిణ కొరియా అధ్యక్షుడు యూన్ సుక్ ఇచ్చిన సుమారు 6 లక్షల రూపాయల విలువ చేసే స్మారక ఫోటో ఆల్బమ్, మంగోలియన్ ప్రధానమంత్రి ఇచ్చిన సుమారు 3 లక్షల రూపాయల విలువ చేసే యుద్ధవీరుల విగ్రహం సహా మరికొన్ని ఖరీదైన కానుకలున్నాయి. జో బైడెన్, ఆయన సతీమణికి అందిన బహుమతుల్లో ప్రధాని మోదీ అందించిన వజ్రాన్ని అధికారిక ప్రదర్శనలో ఉంచినట్లు అమెరికా విదేశాంగ శాఖ తెలిపింది.